ఇంకొక రెండు నెలల్లో ఎన్నికలు పూర్తవుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశానని చెప్పి నాకు మీరు ఓటు వేయాలంటే నేను మీ కుటుంబాలకి మీ ప్రాంతాలకి మంచి చేశానని కనుక బాధిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే ఓటు కూడా వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పబ్లిక్ మీటింగ్లోనూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు ఆ సందర్భంగా ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు చేయలేకపోయినది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు నాడు నేడులో స్కూళ్ళు రూపురేఖలు మార్చింది కావచ్చు లేకపోతే కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు కావచ్చు ఫిషింగ్ జట్టిలు కావచ్చు లేకపోతే కొత్త కట్టేటువంటి హార్బర్స్ కావచ్చు అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేశాము నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకా గొప్పగా చేస్తాను కాబట్టి నేను మీ కుటుంబాలకు మంచి జరిగితే నాకు ఓటు వేయండి ఆరోగ్యశ్రీ కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు అమ్మఒడి కావచ్చు ఎన్ని ఆసరా కావచ్చు దీవిన ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చామని చెప్పి చెప్తున్నారు దానికి ఈ పనికి మాలినటువంటి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేశావు నువ్వంటూ ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి ఒక పథకం పేరు కానీ ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి ల్యాండ్ మార్కు డెవలప్మెంట్ గురించి కానీ నువ్వు ఏం చేసావో చెప్పమంటే ఈ చౌటా ఈ దద్దమ్మ ఈ చంద్రబాబు నాయుడు దానికి సమాధానం చెప్పకుండా మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం నువ్వేం చేసావు నేనేం చేసుకుందాం బహిరంగ చర్చికి సిద్ధమా అంటాడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభకి బహిరంగ చర్చికి గనక కూర్చునే పరిస్థితి ఉంటే ఇటు పక్కన మేము అటు పక్కన చంద్రబాబు తరపున తెలుగుదేశం వాళ్ళు వస్తారు బహిరంగ చర్చ ఒక ఇద్దరు పెద్ద నాయకుల మధ్య జరిగేటువంటి అవకాశం ఉంటుందా ఇది భారతదేశంలో ఎక్కడ జరిగిందా ఇప్పుడు మేమేం చేసామో ప్రజలకు చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీ నా పరిపాలన బాగుందంటే నాకు ఓటు చెప్పి చెబుతున్నాడు నువ్వు కూడా దమ్ము ఉంటే నువ్వు మగాడివైతే నువ్వు పద్నాలుగేళ్ల చేసి చేస్తుంటే నేను ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేశాను నా ల్యాండ్ మార్కులు నాకు ఓటేయండి నాకు ఎందుకు ఓటేయరని చెప్పి ప్రజలను అడుగు నువ్వు ప్రజలు కదా న్యాయ నిర్ణయలు నిద్ర మాట్లాడుకుని ఎవరి గీమకు ఉండాలి నిద్ర డిసైడ్ చేసుకునేది కాదు కదా ఇది అనే ఒక ఎక్స్ ఎక్స్ అంటే మాజీ ఈయన కోసమే ఆ ట్విట్టర్ పేరు కూడా మార్చినట్టు ఉన్నారు ఎక్స్ అని ఆ ఎక్స్లో ఈయన ఛాలెంజ్ చేస్తాడు ఎవడికి చేయాలి ఎక్స్లో ఛాజలు ఛాలెంజ్ చేస్తే ఎక్స్కి ఎవరికైనా చేయాలి ఈ రాష్ట్రంలో ఎక్స్ ఎవడున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నాడు ఖాళీగా వాళ్ళిద్దరూ చేసుకుంటే ప్రాబ్లం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు ఆయన ఏం పని చేశాడు ఏంటి ప్రజలకు తెలుపుతారు వాళ్ళు సాటిస్ఫై అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశాడంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు మధ్యలో ఈడోడ పొగడు ఈడితో చర్చ ఏంటి ఈడితో కూర్చుని అసెంబ్లీలో చర్చకి మాట్లాడవచ్చు కదా అసెంబ్లీలో జరుగుతాయి చర్చలు మాట్లాడవచ్చు కదా అక్కడి నుంచి ఎందుకు పారిపోయాడు ఈ సౌట ఇప్పుడు బహిరంగంగా బయట కూర్చోవాలంటే అసెంబ్లీలో మా ఏడవలేక అక్కడ ఏడిసి బయటికి పారిపోయి వచ్చి ఇవన్నీ పనికి మాలిన కబుర్లు ఇప్పుడు నేను నా స్థాయికి నేను చంద్రబాబు నేను చర్చకు రెడీగా ఉన్నా నువ్వు వస్తావు అంటే ఒక్కడా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి చంద్రబాబు నాయుడు స్థాయి ఏంటి మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవగలనా లేదా అని చెప్పి మినుక మినుక మంట చస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి పార్టీ సైజు ఎంత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సైజు ఎంత నూట డెబ్బై సీట్లలో పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లో గెలిచినాడు ఇరవై ఐదు పార్లమెంట్లకు పోటీ చేసి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచాడు రాజ్యసభలో పదకొండు పార్లమెంట్ పదకొండు రాజ్యసభ సభ్యులు ఉన్నారు అసెంబ్లీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది